Hi friends, welcome back to Krazy Sisters. So మా కాలనీలో ఇండిపెండెన్స్ డేకి గేమ్స్ కండక్ట్ చేశారు, ఇంకా గిఫ్ట్లు ఇచ్చారు. సో మేము ఏం గేమ్స్ ఆడాము, మాకు ఏం గిఫ్ట్స్ వచ్చాయి ఈ వీడియోలో చూసేయండి.
చెప్పే.
Let's get started.
వెళ్ళు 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 వెళ్ళు. Fast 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 fast. Naveena, Naveena.
Shoulder, knee, shoulder, Head, knee, foot, shoulder, head, shoulder, shoulder, head, knee, foot.
ఫాస్ట్గా.
Food.
అరే యార్.
విగన్య చెయ్ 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 చెయ్యి చెయ్ చెయ్ విగన్య చెయ్ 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 విగన్య చెయ్. ఆల్ the best Vicky. చెయ్యి చెయ్ ఏ చెయ్యి అన్నయ్య చెయ్ అన్నయ్య చెయ్ అన్నయ్య చెయ్ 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 చెయ్.
ఏ రామాలు గెలిచారా?
Second prize goes to Rakshita.
డాడీకి ఇచ్చేసిరా వెళ్ళి.
S Naveena.
Okay okay.
तालियां नहीं बजाते हैं बच्चों का हौसला।
డాడీకి దగ్గరికి.
Charan, Anu, Avinash, C Naveena. Second prize goes to Aradhya C67. Aradhya C67. And first prize goes to Bhumika C93. Ravina C91. Okay. Ramakrishna C91. Second prize goes to Rakesh C106. Rakesh C106. And first prize Giriraj Meena C54.
A event.
Now second place for boys below 9 years. Third prize goes to Gullu.
ఏ అన్ని బాక్సులు, మూడు బాక్సులు వచ్చాయి.
ఓపెన్ చేయి.
ఓకే, అది దేనికి వచ్చిందో కూడా చెప్పాలి మనం.
నేను ఓపెన్ చేయండి.
చెయ్యి.
ఏ బాగుంది, వావ్, బాగుంది.
ఓపెన్.
చూసావా ఎంత బాగుందో? Small bottle.
Super.
Super super. గన్ని బ్యాగ్ లో ఫస్ట్ వచ్చాను కాబట్టి ఈ బాటిల్ వచ్చింది.
ఓకే.
చాలా బాగుంది. యాక్చువల్లీ నేను విన్ అయ్యాను. అదే టక్కా పోల్లో విన్ అయ్యాను గేమ్స్. నవీన ఇది విన్ అయింది, నేను ఇది విన్ అయ్యాను. ఏంటో నాకు తెలీదు. అలాగే చూసారు కదా, నేను ఓపెన్ చేయలేదు.
Wow,
Hot box.
Hot box.
Wow. Next.
Okay, next Naveena. నేను కూడా టగ్గబోల్లో విన్నాను. సో నాకు కూడా ఈ గిఫ్ట్ వచ్చింది. ఇది కొంచెం ఈజీగానే ఉంది.
అయ్యో పాపం, నిజంగా సేమే వచ్చింది మా ఇద్దరికి. అసలు ఏంటో.
Wow, వావ్,
super. నిజంగా సేమ్ అది చూసారా? సేమ్, కానీ కలర్ మాత్రం సేమ్ కాదు.
ఓన్లీ స్కై బ్లూ వచ్చింది.
స్కై బ్లూ, నా డార్క్ బ్లూ.
వావ్.
Wow, super. ఏం వస్తుంది అసలు అప్పుడు కూడా అర్థం కావట్లేదు. అన్ని సేమే వస్తాయి.
వావ్, పింక్ కలర్ వచ్చింది.
అవును,
అది కూడా హాట్ బాక్స్.
యాక్చువల్లీ రన్నింగ్ లెస్ వచ్చింది నాకు.
ఓకే.
చూడండి, లోపల ఏం లేదు, కప్పు ఉంది.
సో ఇది షటిల్ బాల్ గేమ్ లో వచ్చింది. ఫస్ట్ వచ్చాను అని చెప్ప ఫస్ట్ వచ్చాను. ఇదిగో ఏమొచ్చింది. అరే, నాకు సేమ్ వచ్చింది.
పింక్ చూడండి,
పింక్ పింక్ పింక్.
చూడు చూడు చూడు, పింక్. నా ఇద్దరిది పింకే. ఇది చూడండి, సేమ్ యాజ్ it is. చూసారా? Same as it is.
లోపల ఇది కప్ కూడా ఉంది, ఇది కూడా ఉంది.
ఆల్రెడీ నువ్వు ఇంకా చూస్తూ. వావ్, సేమ్ బాటిల్ వచ్చింది.
సేమ్ బాటిల్ వచ్చింది.
ఏంటో అసలు, ఏంటో అది సరిగ్గా రావట్లేదు. చూడండి, ఏంటి, వైట్ వచ్చింది.
వైట్. అరే,
చూసారా? వైట్ వచ్చింది నాకు, దానికి పింక్ వచ్చింది. చూసారా? ఇప్పుడు దానికి ఇది, నాకు ఇది, దీనికి ఇది, దానికి కూడా అంతే.
బ్లూ.
నెక్స్ట్ ఇది ఎవరిది? నవీనా.
ఇది యాక్చువల్గా మా డాడీకి వచ్చింది.
ఎందులో?
అన్ని బ్యాగ్లో వచ్చాడు, థర్డ్ వచ్చాడు. ఇదిగో. Wow.
What is that, Naveena?
నాకేం తెలియదు మమ్మీ.
ఏయ్ నా.
చూసారండి, ఎంత బాగా వచ్చింది ఇది?
ఓకే, పెట్టేస్తా.
వావ్, ఇది ఎంత బాగుంది.
నీ ఫ్రెండ్స్ ఎలా అయిపోతారు? ఖచ్చితంగా తెలుసు.
కచ్చర అయిపోతారు.
పచ్చడి.
ఇదిగో చూడండి, ఇది ఒక స్పూన్, తర్వాత ఇది ఒక ఫోర్క్.
మళ్ళీ ఇది ఒక బాక్స్ వచ్చింది.
దాంట్లో I think rice పెట్టుకోవచ్చు. ఇదిగో చూడండి చూడండి.
నైస్.
ఇప్పుడు మళ్ళీ కంబైన్ చేసి ఇది అంతా నా వచ్చింది గిఫ్ట్.
ఇవి నా వచ్చింది నాకు. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో మీరు కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చిందంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Thank you.